నమస్తే అండి, welcome to our channel. Nenu mi manikanta. అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఈరోజు ఎక్సర్సైజ్ ఈ బాల్ మీద మణికంఠ లేచాడు కదండి, ఇప్పుడు లేస్తున్నాడు చూడండి. పుషప్స్ చేస్తుండు. మామూలుగా చేసిండు కదా అప్పుడు, చూడండి ఎంత లోతు లేస్తున్నాడు. అరచేతులు పెట్టి లేస్తున్నాడు.
చేయబెట్టి చూపి డాడీ.
<laughs>
నాన్న కూడా పడతాడట్టుంది అల్లా.
పడని ఏం కాదు, తలకాయ పెడతావా ఏంది? Okay okay, down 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 down. ఓకేనా అండి, ఇట్లా చేయడం వల్ల
ఓ గిలాస పాలు.
ఓకే అండి. మణికంఠకి ఇవి చేయడం వల్ల మన ఈ వెన్నులో వెన్ను చక్కగా వస్తుంది. ప్లస్ ఈడ పుషప్ చేస్తుంది కదా, ఇది అనేది ఇట్లా స్ట్రైట్గా ఈ కండ అనేది గట్టి పడుతుందండి. లూజ్ లూజ్గా ఉన్న పిల్లలకి చూడండి, ఈ ఎక్సర్సైజ్ వల్ల ఈ కండ ఎప్పుడైతే గట్టిగా అవుతుందో అప్పుడు నడక వస్తుంది మనకి.
మీరు మణికంఠకు ఆపరేషన్ చేయించిరా?
మా మణికంఠకి ఇక్కడ ఆపరేషన్ చేయించిండు అప్పుడు 7 years అప్పుడు చేయించిండు స్వీకార్ ఉపకార్ హాస్పిటల్లో వాళ్ళ డాడీ. గజ్జల్లల్లో ఇక్కడ చేయించిండు అప్పుడు. అయితే ఏదన్నా ఆపరేషన్స్ అయినా కూడా మానుకోవద్దండి, ఎక్సర్సైజ్ చేయిస్తూనే ఉండాలి. ఈ కండ అనేది బాగా గట్టిగా రావాలి. ఈ తొడ బాగా, ఇది ఏమంటారు దీన్ని, ఇది తొడ, ఇది పిక్కే కదా, ఇక్కడ ఇక్కడ గట్టి పడాలన్నట్టు చర్మం కొంచెం గట్టిగా అయితే నడక అనేది కంపల్సరీ వస్తుందండి. నమ్మకంతో చేయండి, మంచిగా వస్తుంది. మనలో ఒక 100 మందిలో ఒక 10 మంది పిల్లలు నడిచినా చాలు మనకి. అంటే మనము ఒక్క 100 మందిలో ఒక్కరికి యూజ్ అయినా కూడా ఆ ఒక్కరు ఇంకో ఇద్దరికి షేర్ చేస్తారు. అట్లా పిల్లలు మంచిగా అవుతారు, వాళ్ళ పనులు అనేది వాళ్ళు చేసుకోగలుగుతారు. మంచి హ్యాండ్స్ కూడా మంచి మజిల్స్ అనేది ఫ్రీ అయ్యి మంచి ఫిట్నెస్ వస్తుందండి. ఓకేనా? మన ఎక్సర్సైజ్ షార్ట్స్ వీడియోస్ కూడా చూడండి, స్పీచ్ థెరపీ అవి ఇవి ఉంటాయి, మంచిగా ఉంటాయి, సూపర్ ఉంటాయి వీడియోస్. ఓకేనా? ఈ బాల్తో ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో నేను చూపిస్తా. ఇప్పుడైతే ఇలా నేర్పించాను కదా, అప్పుడైతే మామూలు చిన్నగా నేర్పించానండి. ఇది లేదు అప్పుడు మణికంఠకి, ఇది లేదు. ఇది లేనప్పుడు సింపుల్గా ఎలా చేయించానంటే, ఇప్పుడు మణికంఠకు అలవాటు అయ్యాక చూపించిన అది దీని మీద పెట్టడము. ఇగో ఇట్లా అప్పుడు ఎట్లా లేచినాం అని చూపి, గింతే ఇట్లనే లేచిండు తెలుసా. అప్పుడు ఎక్కువ లేవలేదు, గింతే లేచిండు. గిట్ల లేచి వెంబడే పడేది. అగో చూపిస్తుండు చూడండి ఎట్లా మని.
అగో అంత బిర్రుగా లేచి డుబిక్కున పడేటోడు. అట్లాంటిది ఇప్పుడు ఈ బాల్ పెట్టాక ఈ బాల్ మీదకి వెళ్ళి వాళ్ళ డాడీ చూపించిండు కదా, అంత హైట్ అనేది లేచిండు. దానివల్ల ఈ మజిల్స్ మొత్తం ఈ అరికాలు ఇక్కడ నుంచి అరికాల నుంచి బ్రెయిన్ వరకు మంచి బ్లడ్ సర్క్యులేషన్ పుషప్ చేస్తుంది. మన కండరాలు అనేది మంచిగా అవుతాయండి, గట్టిగా అవుతాయి. ఫుడ్ కూడా మంచిగా పెట్టాలండి వీళ్ళకి. అట్లా ఒక పూట రెండు పూటలు పెట్టాలి పడేయద్దు, మంచిగా తినిపించాలి. మన మణికంఠకైతే వాళ్ళ డాడీ తినిపిస్తాడు, వాళ్ళ చెల్లెలు తినిపిస్తారు, నేను తినిపిస్తాను, వాళ్ళ నాయనమ్మ తినిపిస్తాను. వాళ్ళ నాయనమ్మ అయితే ఇంకెక్కువ కేర్ తీసుకుంటుంది, గంటలు గంటలు. ఓకేనా? ఇంకా ఇంకా వేరే ఎక్సర్సైజ్ చూపిస్తా ఇప్పుడు నేను. ఈ పొట్ట కింద పెట్టి చూపిస్తా. మనీ పొట్ట లేపాలి ఇప్పుడు. ఓకేనండి, ఇది ఒక ఎక్సర్సైజ్. బాల్తో ఇంకా చాలా చేపియొచ్చు. నేను పార్ట్ 1 పార్ట్ 2 లాగా నేను ఈ బాల్తో చేయించేది ఇందులో 2 ఎక్సర్సైజెస్ చూపిస్తున్నాను.
చేతులు ఇక్కడ పెట్టుకో.
ఇంకా వేరే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ గట్టిగా నొక్కి సపోర్ట్ చేయండి. ఓకేనా? మణికంఠకి చూడండి మళ్ళీ ఇలా ఇది ఒక ఎక్సర్సైజ్. ఇలా చేపియడం వల్ల మణికంఠకి మంచిగా బలం వస్తుంది.
డాడీ ఫేస్ టచ్ చేయాలి నువ్వు.
నాలుక అందుకో మణి, నాలుకకు అందుకో డాడీ, నీ నాలుకతో నాలుక అందుకో డాడీకి.
ఈ
మణి ఇంకా అను
ముక్కు ముక్కు అందుకో. మా అమ్మమ్మ అందుకునేదమ్మా, మా అమ్మని అందుకోమంటున్నా.
అనాలి. ఇది ఒక స్పీచ్ థెరపీ. ఇందులోనే ఆడుతూ పాడుతూ అదో ఒక స్పీచ్ థెరపీ అండి. ఎందుకంటే పిల్లలకు తెలియకుండానే ఈ ఎక్సర్సైజ్తో పాటుగా స్పీచ్ థెరపీ అన్నట్టు, అంటే నాలుకకి మంచి నరాలు అనేది ఫ్రీ అవుతాయి, అట్లా మాట క్లియర్గా వస్తుంది.
నాలుక అనేది కొంతమందికి ఇట్లా అంటారు, ఇట్లా అనరాదు.
మణికంఠకి
ఇట్లా అనడం వల్ల నాలుక పొడుగు ఎక్కువ అవుతుంది.
మనీలాగా.
మణికంఠకి ఫస్ట్ నుంచి వస్తాయండి మాటలు.
చంపలేదు మాట అనుకోకు.
కాకపోతే ఒక ఇడ్లీ ఒకటే అనరాదు, మామిడికాయని అనరాదు, మామిడికాయ పచ్చడి అనరాదు, అంతే. ఇడ్లీని ఇగ్గి ఇగ్గి అని అంటాడు.
మాకాయ పచ్చడ.
అయితే ఇంకా ఇప్పుడు కొంచెం క్లారిటీ వస్తుంది వాయిస్.
మామిడికాయ పచ్చడాను.
అనరా మని?
మామిడికాయ పచ్చడి.
మీ కాయ పచ్చడేలే.
మామిడికాయ పచ్చడి ఇడ్లీ అనమని.
ఇది
అగ్గో ఇప్పుడు అంటున్నాడండి, అప్పుడు అనలేదు, ఇగ్గి ఇగ్గి అని.
అప్పుడు ఎట్లా అన్నావురా
ఇది ఇది
మామిడికాయ పచ్చడి?
మామిడికాయ.
మీ కాయే.
చింతకాయను.
చింతకాయ.
అన్నీ వచ్చు. స్కూల్కి వెళ్ళిండు కదా, 10th class అయిపోయింది మణికంఠకి. ఇట్లాంటి వాళ్ళకి తెలివి ఉంటే మాత్రం కంపల్సరీ ఇంట్లోనైనా మంచిగా చదువు చెప్పించండి. ఎందుకంటే వాళ్ళ నాలెడ్జ్ అనేది బ్యాక్ తీసుకోవద్దు, పాజిటివ్గా ఆలోచించి ముందుకు పోనీయాలి. ఎందుకంటే వాళ్ళల్లో ఏమి ఉందనేది మనం గమనించి దానికి బదులుగా ఇంకొకటి ఎగస్ట్రా చేపియాలి మనం. అట్లా మన వాళ్ళకనేది బ్రెయిన్ గ్రోత్ బాగా పెరుగుతుందండి. ఓకేనా? ఉండు మని అట్లా పట్టుకో పట్టుకో. చూడండి వాళ్ళ డాడీ ఎలా లేపిస్తున్నాడో.
లే, ఇంకా ఇంకా
ఇట్లా ఈ ఫింగర్స్ అనేది ఫ్రీ అవుతుంది ఎక్సర్సైజ్ చేపియడం వల్ల.
ఇంకా నిలబడు,
ఓకేనా? ఇందులోనే 3 2 చూపిస్తా అన్న కానీ 3ది కూడా చూపిస్తున్నా అండి.
నిలబడు, ఇంకా
చూడండి ఒకసారి ఒకసారి ఇది ఇగో హ్యాండ్ ఇట్లా పెట్టి చేపియడం వల్ల ఈ అరచేతులలో మజిల్స్ ఫ్రీ అవుతాయి, మంచి ఎక్సర్సైజ్ అవుతుంది.
ఇంకా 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 నిలబడు, ఇంకా నిలబడు, ఇంకా
చూడండి, ఎవరికైనా సరే అండి, ప్రతి ఒక్క పిల్లలకి ఇలాంటి వాళ్ళకి ఇంకా మంచి మల్టిపుల్ టాలెంట్ ఉంటుంది.
ఇంకా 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 నిలబడు.
ఆ టాలెంట్ని ఒక పేరెంట్స్గా మనం గుర్తించడమే పెద్ద గిఫ్ట్ వాళ్ళకి తెలుసా.
నా ముఖం దగ్గర రావాలి నీ ముఖం.
మన ఇట్లాంటి సెరెబ్రల్ పాలసీ అని కాదు, ఇది వీళ్ళ తర్వాత పుట్టిన వాళ్ళకు కూడా మస్తు తెలివి ఉంటుంది.
ప్రెస్సింగ్ చేయి, చేతులు చేతులు కింద ప్రెస్సింగ్ నా దగ్గర చేయి ఇట్లా.
మల్టీ మొత్తం.
నానా చూడిటు.
ఓకేనా? మస్తు తెలివి ఉంటుంది.
ఇంకా
ఆ తెలివి అనేది ఏంటిది, మనం ఎట్లా ఉపయోగించుకోవాలి, వాళ్ళతో ఎట్లా ఎక్సర్సైజ్ చేయించాలనేదే మనం ఆలోచించుకొని చేయించాలి.
ఇంకా చక్కగా ఎన్ను చక్కగా రావాలి, ఇంకా చక్కగా రావాలి. రన్నింగ్ నిలబడు, ఇంకా ఇంకా ఇంకొద్దిగా మోచేతులు చక్కగా రాలి, ఇంకా రాలి.
అంటే వాళ్ళకి మనం ఆలోచించుకోవాలి, ఇప్పుడు ఈ ఎక్సర్సైజ్ చేపిస్తే నెక్స్ట్ ఎక్సర్సైజ్ ఎట్లా చేయించాలి, ఏది చేయిస్తే నా పిల్ల నడుస్తుంది, ఏది చేపిస్తే నా పిల్లగాడు నడుస్తాడు అని అనేది ఆలోచించాలి. ఒక్క ఆలోచనతో మొదలు పెట్టినాం అనుకోండి, చాలా రకాల ఐడియాస్ వస్తాయి మనకి తెలుసా.
మళ్ళీ చేస్తావా?
మల్టిపుల్ టాలెంటెడ్ మణికంఠ, మణికంఠ బాబు చెప్పు. ఓకే అండి, మీ అందరికీ మా వీడియో నచ్చిందని అనుకుంటున్నాము. మనస్ఫూర్తిగా బ్లెస్సింగ్స్ ఇవ్వండి మణికంఠకి. మీ మంచి బ్లెస్సింగ్స్ ఇప్పటి వరకు ఇంకా ఇంకా మంచిగా ముందుకు నడిపిస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ గట్టిగా నొక్కండి. ఓకేనా? మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. చెప్పు మణి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thanks. మీ ఆశీర్వాదం ఎప్పుడు ఇలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే అండి, బాయ్. మా కష్టాన్ని
బాయ్.
బాయ్.
గుర్తించండి, ఫుల్గా చూడండి వీడియో.
బాయ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.